Pehalgam ఉగ్రదాడి అనంతరం భారత్ తీసుకునే నిర్ణయాలు పాక్కి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. దౌత్య దాడికి దిగిన భారత్ మరోవైపు యుద్ధానికి సన్నద్ధమవుతున్నట్లు సంకేతాలు ఇస్తుండటంతో పాక్కు వెన్నులో వణుకు పుడుతోంది. ఈ క్రమంలో భారత ప్రభుత్వం 2025 మే 7న దేశవ్యాప్తంగా 244 గుర్తించబడిన పౌర రక్షణ జిల్లాల్లో భారీ mock drill నిర్వహించబోతోంది. క్షిపణి దాడులు లేదా వైమానిక దాడులు వంటి యుద్ధం లాంటి పరిస్థితుల్లో సాధారణ ప్రజలు ఎంత త్వరగా, సమర్థవంతంగా స్పందించగలరో పరీక్షించడం దీని ఉద్దేశం. ఈ mock drill నిజ జీవిత దృశ్యాలను ప్రతిబింబిస్తుంది. వైమానిక దాడుల సైరన్లు మోగడం, నగరాల్లో విద్యుత్ అంతరాయం, ప్రజలు ఆశ్రయం పొందడంలో ప్రాక్టీస్ చేయడం, అత్యవసర సేవలు త్వరగా స్పందించడం వంటివి ఇందులో ఉంటాయి. ఈ mock drill ఉద్దేశం భయాందోళనను నివారించడం, గందరగోళాన్ని తగ్గించడం, ప్రాణాలను కాపాడడం. మే 7న జరగనున్న ఈ జాతీయ స్థాయి రిహార్సల్స్ కోసం హోం మంత్రిత్వ శాఖ అన్ని ఏర్పాట్లు కేంద్రపాలిత ప్రాంతాలకు మే 2, 2025న సూచనలు జారీ చేసింది. స్థానిక పరిపాలన, సివిల్ డిఫెన్స్ వార్డెన్లు, హోంగార్డులు, National Cadet Corps, National Service Scheme, Nehru Yuva Kendra Sangathan, పాఠశాల, కళాశాల విద్యార్థులు ఈ మాక్ డ్రిల్లో పాల్గొంటారు. ఇటువంటి సన్నాహకాలు జాతీయ భద్రత కేవలం సైన్యం బాధ్యత కాదని సూచిస్తున్నాయి. సామాన్య పౌరులు ఏం చేయాలో, ఎప్పుడు చేయాలో, సంయమనం ఎలా పాటించాలో తెలుసుకున్నప్పుడు మొత్తం దేశం బలం పెరుగుతుంది. ఇది దాడి అనంతరం ప్రతిచర్య మాత్రమే కాదు, దాడికి ముందు అవగాహనలో భాగం. సున్నితమైన ప్రాంతాలు, సంస్థల్లో సైరన్లు పరీక్షిస్తారు. తద్వారా దాడి జరిగినప్పుడు సాధారణ ప్రజలను అప్రమత్తం చేయవచ్చు. డ్రాప్ అండ్ కవర్ సమీపంలోని షెల్టర్లను గుర్తించడం, ప్రథమ చికిత్స, సైకలాజికల్ మేనేజ్మెంట్ గురించి ప్రజలకు బోధించడానికి పాఠశాలలు, కార్యాలయాలు, కమ్యూనిటీ సెంటర్లలో వర్క్షాప్లు నిర్వహిస్తారు. ఒకవేళ రాత్రిపూట వైమానిక దాడి జరిగితే నగరాన్ని శత్రువుల దృష్టి నుంచి దాచగలిగేలా విద్యుత్ అకస్మాత్తుగా ఆపివేయబడుతుంది. ఈ సాంకేతికత చివరిసారిగా 1971 బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో ఉపయోగించబడింది. ఉపగ్రహ లేదా వైమానిక నిఘాను నివారించడానికి సైనిక స్థావరాలు, కమ్యూనికేషన్ టవర్లు, విద్యుత్ ప్లాంట్లు వంటి వ్యూహాత్మక భవనాలకు మాస్క్ వేస్తారు. వాస్తవ పరిస్థితుల్లో తలెత్తే అడ్డంకులను గుర్తించగలిగేలా అధిక ప్రమాదకర ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలింపు నిర్వహిస్తారు.